క్వాంటంతో కొత్త శకం. Quantam Technology అంటే? భౌతిక శాస్త్ర ప్రకారం క్వాంటం అంటే అతి సూక్ష్మ పరిమాణం. క్వాంటం ఫిజిక్స్లో ఉన్న సిద్ధాంతాలు, లక్షణాలు ఉపయోగించి రూపొందించిన ఆధునిక సాంకేతికత పరిజ్ఞానం క్వాంటం కంప్యూటింగ్ టెక్నాలజీ. సాంకేతిక విప్లవంలో క్వాంటం కంప్యూటింగ్ ఇప్పుడిప్పుడే తొలి అడుగులు వేస్తోంది. అభివృద్ధి చెందుతున్న ఈ టెక్నాలజీ భవిష్యత్తులో అద్భుతాలు సృష్టించబోతోంది. అత్యంత శక్తివంతమైన ప్రస్తుత కంప్యూటర్ల సామర్థ్యానికి మించి Quantam Technology కంప్యూటర్లు పనిచేస్తాయి. సంప్రదాయ కంప్యూటర్లు పరిష్కరించలేని సంక్లిష్ట సమస్యలను క్వాంటం మెకానిక్స్ను ఉపయోగించి పరిష్కరించవచ్చు. క్వాంటం కంప్యూటింగ్ టెక్నాలజీలో క్వాంటం హార్డ్వేర్, క్వాంటం ఆల్గోరిథమ్స్తో పాటు వివిధ శ్రేణులు ఉంటాయి. క్వాంటం ఫిజిక్స్ ప్రయోజనాలను పుణికిపుచ్చుకున్న Quantam Computers ప్రస్తుతమున్న అత్యాధునిక కంప్యూటర్ల కంటే వేగంగా, సులువుగా జటిలమైన సమస్యలను పరిష్కరించగలవు. ఇవి ఎంత పెద్ద డేటా అయినా చిటికెలో విశ్లేషిస్తాయి. ఒక క్లాసికల్ కంప్యూటర్ ఏదైనా సమస్య పరిష్కరించడానికి రోజుల కొద్దీ సమయం తీసుకుంటే, అదే సమస్యను క్వాంటం కంప్యూటర్లు నిమిషాల్లోనే సాల్వ్ చేయగలవు. నాలుగు సూత్రాలు. సబ్ అటామిక్ పార్టికల్స్ అధ్యయనాన్ని క్వాంటం మెకానిక్స్ అని కూడా పిలుస్తారు. ఇది ప్రత్యేకమైన ప్రాథమిక సహజ సూత్రాలను వెల్లడిస్తుంది. సూపర్ పొజిషన్, ఎంటాంగిల్మెంట్, డికోహెరెన్స్, ఇంటర్ఫిరెన్స్ అనే ముఖ్యమైన నాలుగు సూత్రాల ఆధారంగా క్వాంటం కంప్యూటింగ్ పనిచేస్తుంది. సూపర్ పొజిషన్: ఒక క్వాంటం పార్టికల్ లేదా వ్యవస్థ ఒకే స్థితిలో ఉండటం కాకుండా బహుళ అవకాశాల కలయిక స్థితిలో ఉంటుంది. ఎంటాంగిల్మెంట్: సాధారణ సంభావ్యత అనుమతించే వాటికన్నా ఎంటాంగిల్మెంట్ ప్రాసెస్తో పలు క్వాంటం పార్టికల్స్ అనుసంధానమై బలంగా రూపొందుతాయి. డికోహెరెన్స్: ఈ స్థితిలో క్వాంటం పార్టికల్ సిస్టమ్ క్షయమయ్యి, నశించి లేదా మారి క్లాసికల్ ఫిజిక్స్ ద్వారా కొలవదగ్గ ఏకస్థితిలోకి వస్తాయి. ఇంటర్ఫిరెన్స్: అనుసంధానమైన క్వాంటం స్థితులు ఒకదానిపై ఒకటి ప్రభావం చూపుతాయి. అంతేగాక ఎక్కువ లేదా తక్కువ సంభావ్యతను నిర్మిస్తాయి. క్యూబిట్ అంటే? ప్రస్తుతం మనం ఉపయోగించే క్లాసికల్ కంప్యూటర్లు 0, 1 అనే బైనరీ బిట్స్పై ఆధారపడి పనిచేస్తాయి. ఈ రూపంలోనే సమాచారాన్ని నిల్వ చేయడం లేదా విశ్లేషించడం చేస్తాయి. ఇక్కడ బిట్ విలువ 0 లేదా 1. క్వాంటం టెక్నాలజీలో ఇలాంటి బిట్ను క్యూబిట్ అని పిలుస్తారు. ఈ క్యూబిట్ సాధారణ బిట్కు భిన్నంగా ఒకే సమయంలో 0 లేదా 1గా వ్యవహరించగలదు. అదేవిధంగా డేటాను నిల్వ చేయగలదు. సూపర్ పొజిషన్లో క్యూబిట్స్ అనుసంధానమైనప్పుడు Quantam Technology విపరీతమైన వేగంతో పనిచేస్తుంది. ఒకేసారి రెండు క్యూబిట్లు నాలుగు రకాల సమాచారాన్ని లెక్కించగలవు. అలాగే నాలుగు క్యూబిట్లు 16 రకాల అంశాలను విశ్లేషించగలవు. అందుకే ఇది ఊహాతీతమైన వేగంతో పనిచేస్తుంది. ఈ కంప్యూటర్లలో మరో విశేషం కూడా ఉంది. క్లాసికల్ కంప్యూటర్ల డేటాను క్వాంటమ్ సిస్టమ్లు విశ్లేషించగలవు కానీ క్వాంటమ్ డేటాను క్లాసికల్ కంప్యూటర్లు యాక్సెస్ చేయలేవు. సమస్యలను పరిష్కరించడానికి ఈ టెక్నాలజీని అభివృద్ధి చేయడానికి ప్రపంచ దిగ్గజ సంస్థలు ముందుకొస్తున్నాయి. ఐబీఎం, మైక్రోసాఫ్ట్, గూగుల్, అమెజాన్ లాంటి సంస్థలు క్వాంటమ్ టెక్నాలజీపై భారీగా పెట్టుబడులు పెడుతున్నాయి. 2035 కల్లా quantum computing industry 1.3 trillion డాలర్లకు చేరుతుందని అంచనా. Quantam Technology ఉపయోగాలు: విస్తృత శ్రేణిలో Quantam Technology వినియోగంతో వివిధ రంగాల్లో విప్లవాత్మకమైన మార్పులు వస్తాయి. ఏఐ, సైబర్ సెక్యూరిటీ, ఔషధ రంగం, ఆర్థిక సేవలు, మెటీరియల్ సైన్స్ తదితర రంగాల్లో అనూహ్య పురోగతి కనిపిస్తుంది. క్లాసికల్ కంప్యూటర్ టెక్నాలజీకి లేని సామర్థ్యం దీనికి ఉండటంతో ఆప్టిమైజేషన్, క్రిప్టోగ్రఫీ, మెషిన్ లెర్నింగ్ మరింత మెరుగవుతుంది. దీనివల్ల ఏఐ పనులు మరింత వేగంగా, సమర్థవంతంగా నిర్వహించవచ్చు. క్వాంటమ్ కీ డిస్ట్రిబ్యూషన్ ద్వారా సమాచారం హ్యాక్ చేయలేని విధంగా మారుతుంది. అత్యంత భద్రంగా సమాచార నిల్వ, మార్పిడి జరుగుతుంది. అణుస్థాయిలో రసాయన చర్యలను విశ్లేషించడం ద్వారా కొత్త మందులను వేగంగా అభివృద్ధి చేయవచ్చని మార్కెట్ అంచనా. పోర్ట్ఫోలియో ఆప్టిమైజేషన్ వంటి క్లిష్టమైన సమస్యలను వేగంగా పరిష్కరించవచ్చు. వాతావరణ మార్పులు, వాటి అంచనాలు మరింత ఖచ్చితంగా విశ్లేషించవచ్చు. క్వాంటమ్ టెక్నాలజీతో విస్తృత డేటా విశ్లేషణలో పెరిగే వేగం కారణంగా పాలనలో కూడా వేగం పెరుగుతుంది. ఉదాహరణకు రాష్ట్రాన్ని ఒక యూనిట్గా తీసుకుని ఎంతమందికి క్యాన్సర్ వ్యాధి వచ్చే అవకాశాలున్నాయి, ఎంతమందిలో రోగ నిరోధక శక్తి ఉంది అనే విషయం క్షణాల్లో తెలుసుకోవచ్చు. పంటలకు సోకే క్రిమికీటకాలు, వాటి ప్రభావం, నివారణపైనా రాష్ట్ర స్థాయిలో అధ్యయనం చేసేందుకు వీలు కలుగుతుంది. భారీ బహిరంగ సభల్లో 10 లక్షల మంది హాజరైనా ఒక్కొక్కరిని గుర్తించవచ్చు. ట్రాఫిక్ నియంత్రణ కూడా సులువవుతుంది.